Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్వేత. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ mister attitude Agastya part seventy seven. ఇక కథలోకి వెళ్ళిపోదామా? తండ్రి కాబోతున్నాను అనే ఈ ఫీలింగ్ చాలా బాగుందిరా అంటూ తన ఫేస్ మొత్తం ముద్దులతో ముంచెత్తుతున్నాడు అగస్త్య. ఏంట్రా అలా చూస్తున్నావ్ అని అడుగుతాడు. నీ కళ్ళల్లో ఈ సంతోషం కోసమే ఎదురు చూస్తున్నాను అంటూ తలతో ఢీకొట్టి చెప్పింది. ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అంటూ తన పక్కనే కూర్చొని భుజం చుట్టూ చెయ్యి వేసి తనని గుండెలకు హత్తుకొని అంటాడు. గుండెల మీద ఉన్న అక్షిత అగస్త్య గుండె చప్పుడు వింటూ ఉంది. చాలా వెయిట్ చేశాన్రా, నాకు తెలుసు అని నవ్వింది. మొన్న అడిగితే తర్వాత టెస్ట్ చేయించుకుంటాను అన్నావు, సడన్గా ఏంటిది అని కాస్త అనుమానంగా అడుగుతాడు. అప్పటికి పీరియడ్ స్కిప్ అయ్యి వన్ వీక్ అయ్యింది, అప్పుడే తెలీదు కదా, అందుకని ట్వంటీ డేస్ ఆగాను. నాకు ఎంత హ్యాపీగా ఉందో అనుకుంటూ తన బొజ్జ మీద చెయ్యి పెట్టి చెప్పాడు. తల్లి తండ్రి కాబోతున్నాను అనే ఈ ఫీలింగ్ ఇద్దరినీ భావోద్వేగాలకి గురి చేసింది. లోపల ఇప్పుడు ఎలా ఉంటుంది? ఇప్పుడేమీ ఉండదు, ఒక చిన్న ఉన్న ముద్ద అంతే. నాలుగు నెలల తర్వాత అన్నీ తెలుస్తాయి. అలాగా, నాకు అర్థమయ్యేలాగా చెప్తావా? చెప్తాను. స్కానింగ్ తీసేటప్పుడు పక్కనే ఉండి మీకు చూపిస్తాను, పాప హార్ట్ బీట్ కూడా వినిపిస్తాను అంటుంది. పాప అని ఫిక్స్ అయిపోయావు, నేను కూడా అలాగే ఫిక్స్ అయిపోతాను అంటాడు. వెళ్ళి అత్తయ్య వాళ్ళకి చెప్దామా అని అడుగుతుంది అక్షిత. అందరికీ ఒకేసారి చెప్పాలి పద అంటూ బయటకు వస్తారు. నువ్వేమీ మాట్లాడకు, సైలెంట్గా ఉండు అని చెప్తాడు అగస్త్య. అలాగే అంటూ సోఫాలో ఒక పక్కన కూర్చుంటుంది. ఏదో చెయ్యబోతున్నాడు అని అలాగే భర్త వైపు చూస్తుంది. అమ్మా అమ్మా అంటూ పెద్దగా పిలుస్తాడు అగస్త్య. ఏంట్రా నీ గొడవ? పెళ్ళయింది, నీ భార్య ఇక్కడే ఉంది, ఏదన్నా అవసరమైతే తననే పిలవచ్చు కదా. ఇంకా చిన్నపిల్లలాగా అమ్మా అమ్మా అని నా చుట్టూ తిరుగుతావేంటి? అదేం చేసింది తెలుసా అని కాస్త సీరియస్గా అడుగుతాడు. మళ్ళీ ఏదో గొడవ జరుగుతుంది అన్నట్టు ఆర్య వచ్చి, ఏమైందిరా, మళ్ళీ ఏం జరిగింది?
నిజం చెప్తున్నాను ఆర్య, నాకేం తెలీదు, మీ తమ్ముడు అని అక్షిత ఏదో చెప్తూ ఉంటే, అవును ఇలా ఫేస్ ఇన్నోసెంట్ గా పెట్టి జరిగింది మొత్తం నా మీదకి నెట్టడం నేర్చుకుంది మీ కోడలు. అసలు ఏంట్రా మీ గొడవ అని మిస్టర్ గోయంక కూడా కాస్త సీరియస్గా అడుగుతారు. నా బాధ కూడా అదే నాన్న, అసలు అదేం చేసిందో తెలుసా? ఏం చేసిందో తెలుసా? ఏం చేస్తుందో తెలుసా అనకపోతే చెప్పొచ్చు కదా అంటుంది సాహితి. దీనికి బాగా ఎక్కువైపోయింది. చెప్పిన మాట వినడం పూర్తిగా మానేసింది. దాని ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. అసలు నేనే పని చెప్పినా చెయ్యట్లేదు. దానికి తోడు అందరూ దానికి ఇంట్లో సపోర్ట్ చేస్తారు. అలా చిన్న పెద్ద లేకుండా, మనుషులు మాటంటే లెక్క లేకుండా చివరికి మిమ్మల్ని నానమ్మ తాతయ్యని చేసేసింది అని అదే ఫ్లోలో కాస్త సీరియస్గానే అంటాడు. అబ్బా నానమ్మ తాతయ్య అనే మాట అనబోతూ ఉండగా సాహితీకి ఏదో అర్థమైంది. అవునా అన్నట్టు కొడుకు వైపు చూస్తుంది. అవును అని తల ఊపడంతో అందరికీ అర్థమైపోయి పెద్దగా ఒక ఓ వేసుకుంటారు. ఎంత శుభవార్త చెప్పావు అంటూ ప్రేమగా కోడల్ని హత్తుకుంటుంది సాహితి. ఆహా, నాకు డబల్ ధమాకా, ముందు ముని మనవడొచ్చాడు, ఇప్పుడు ఇంకొకళ్ళు రాబోతున్నారు అని కరుణాకర్ గారు రేణుక గారు చెప్పారు. అందరూ వాళ్ళిద్దరికీ కంగ్రాట్స్ చెప్తారు. ఏంటి సాహితి సడన్ గా అంత డల్ అయ్యావ్ అని అడుగుతారు రేణుకాదేవి గారు. ఏం చెప్పమంటారు అత్తయ్య, ఇప్పటికీ కూడా ఈ అన్నదమ్ములిద్దరూ కొట్టుకుంటున్నారు. ఇప్పటికైనా అల్లరి మానుతారా లేదా అని ఆలోచిస్తున్నాను. అమ్మా అంటూ ఇద్దరూ చెరోవైపు చేరుతారు అన్నదమ్ములు. ఆపండ్రా మీ గోల అంటూ వాళ్ళిద్దరినీ తోసేసి సోఫాలో కూర్చొని ఒకవైపు అక్షిత అని మరొక వైపు ప్రియని పట్టుకొని, ఇక మీ ఇద్దరూ నాకొద్దు, నా కోడళ్ళు పుట్టబోయే వారసులే నాకు ముద్దు అంటుంది సాహితి. మాకంటే మీ కోడలు ఎక్కువ అని నిలదీస్తారు కొడుకులిద్దరు. మీరు కూడా కాదు, మా మనవళ్ళు మనవరాళ్లే నాకు ఎక్కువ అంటూ చెప్పి ఇద్దరికి స్వీట్ తినిపిస్తుంది సాహితి. ఉక్రోషంతో చూస్తున్నారు కొడుకులిద్దరు. సాహితి నవ్వుకుంటూ, సామెత ఉంది కదరా, అసలు కన్నా వడ్డీ ఎక్కువ అని. మీరంతా అసలైతే వచ్చేది వడ్డీ, దాని మీదే మోజు ఎక్కువ కదా. నేను ముందు చెప్తున్నాను, నా మనవణ్ణి మనవరాల్ని రోజు ఒక గంట మేమిద్దరం బయటకు తీసుకెళ్తాం అంటుంది సాహితి.
అత్తయ్య, నా పాపనైతే అచ్చంగా మీరే పెంచాలి, ఎందుకంటే నేను హాస్పిటల్కి వెళ్ళాలి కదా అని కూతురు భారాన్ని అత్తగారి మీదకే తెలివిగా పెట్టేసింది అక్షిత. నీ కూతురేంటి, ఇదిగో ఈ బుజ్జిగాడున్నాడు కదా, ప్రియా కొడుకుని, వీణ్ణి కూడా నేనే చూసుకుంటాను. ఇక ప్రియా కూడా కొన్ని రోజుల తర్వాత కంపెనీకి వెళ్లాల్సిందే అంటుంది సాహితి. ఆహా, ఇంట్లో మా నెత్తినెక్కి ఆడేది సరిపోదా, ఆఫీస్కి వచ్చి అక్కడ కూడా నా తల మీద శివతాండవం చెయ్యాలా అని ఉడుక్కుంటూ అంటాడు ఆర్య. ఆర్య అలా అంటుంటే ఈ అక్క చెల్లెలిద్దరూ నవ్వుతారు. నువ్వేదైనా అనుకోరా, నేనొకటి ఫిక్స్ అయిపోయాను, అదే జరుగుతుంది. మనమందరం సరే, ముందు ఈ విషయం శాంతి గారికి చెప్పడం మర్చిపోయాము అంటుంది రేణుకాదేవి. నువ్వు చెప్పవా, నువ్వు చెప్పావా అని అక్షిత అని అడుగుతారు. లేదత్తయ్య, ముందు మీ అందరికీ చెప్పాలని ఆగాను. మన ఫ్యామిలీ అంటే నీకు ఎంత ఇష్టమే అని అక్షిత తల నిమురుతుంది సాహితి. కాదులే అమ్మా, ముందు వాళ్ళ ఆయనకి చెప్పుకుంది, తర్వాత మనకి చెప్పింది. వీళ్ళిద్దరి గురించి నాకు తెలీదా అంటాడు ఆర్య. అవును, ఫస్ట్ నా మొగుడికే చెప్పాను, అయితే ఏంటి అంటుంది అక్షిత. ఏంటి ఆర్య, మీ ఇద్దరు ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారా? నేను కూడా ఈ విషయం ఫస్ట్ నీకే చెప్పాను కదా, అలాగే అక్షిత కూడా అగస్త్యకి చెప్పింది, ఇందులో తప్పేంటి అంటుంది ప్రియా. అరే వీళ్ళిద్దరూ ఒక్కటైపోయారు, మనం జాగ్రత్తగా ఉండాలి అని అన్నదమ్ములు భయపడుతున్నట్టు నటిస్తూ దూరంగా వెళ్తారు. ఇక రేణుకాదేవి ఫోన్ తీసుకొని శాంతి గారికి ఫోన్ చేసి అర్జెంటుగా బయలుదేరి ఇంటికి రామ్మా అంటుంది. ఎందుకు పెద్దమ్మ గారు ఇప్పుడు అంత అర్జెంటుగా, అవసరం ఏదైనా ఉందా అని అడుగుతుంది. ఇక రేణుకాదేవి కూడా తన పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. నీ కూతురు ఇక్కడ ఏవేవో చేస్తుంది, ఒకసారి నువ్వు వచ్చి మందలించు, మా మాట వినట్లేదు అంటూ ఫోన్ పెట్టేసింది పూర్తిగా చెప్పకుండా. రేణుకాదేవి అలా చెప్పగానే వీళ్ళందరూ నవ్వుతారు. వామ్మో, ఈ అక్షిత మళ్ళీ ఏం చేసింది, పది రోజులు ఇది బాగానే ఉంది అనుకోవడం ఆలస్యం, రోజు ఏదో చేసేస్తుంది అంటూ పంకజం నేను అర్జెంటుగా అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి, తర్వాత రా అని చెప్పి తనని పంపించి డోర్ లాక్ చేసుకుని కిందకొచ్చేసరికి కార్ రెడీగా ఉంది. వెంటనే కార్ ఎక్కి గోయంక వాళ్ళ ఇంటికి వచ్చింది శాంతి. శాంతి గారు లోపలికొచ్చేసరికి అందరూ హాల్లో సమావేశమై ఉన్నారు.
కావాలని అందరూ సీరియస్గా ఉన్నారు. వదిన గారు ఏమైంది అని అడుగుతుంది శాంతి. పాపం శాంతి గారు కంగారు చూసిన సాహితి, అసలు మీ అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా, మళ్ళీ ఏం చేశావు అని చూస్తుంది. ఈసారి మీకు నాకు కలిపి ఒకేసారి టెండర్ వేసింది. నాకు అర్థం కావట్లేదు వదిన గారు. మీ అమ్మాయి అటు మిమ్మల్ని అమ్మమ్మని, ఇటు నన్ను నానమ్మని ఒకేసారి చేసేసింది అని చెప్పేసి నవ్వుతుంది సాహితి. మాట వినగానే శాంతి గారు భలే సంతోషపడుతూ, అబ్బా అనవసరంగా భయపెట్టేశారు వదిన గారు అంటూ గబగబా వచ్చి కూతురు దగ్గర కూర్చొని, నిజమా తల్లి ఇప్పుడెలా ఉంది అంటూ కూతుర్ని దగ్గరికి తీసుకుని ప్రేమగా అడిగింది శాంతి. బానే ఉందమ్మా అంటూ వాళ్ళ అమ్మ ఒడిలో పడుకుంటుంది అక్షిత. రేపు మాకు చిన్న పాపనివ్వబోతున్నావు, కానీ మీ అమ్మని చూడగానే నువ్వే చిన్నపిల్లవైపోతున్నావు అంటుంది ప్రియ. నాకు ఇలా పడుకోవడం చాలా ఇష్టం అక్క, ఇంకొకసారి అలాగే పడుకొని నిద్రపోతాను కూడా. అత్తయ్య గారు మీరు తప్పించుకున్నారు, ఇక దీని టార్చర్ నాకు మొదలైంది అంటాడు అని ఏడుపు మొహం పెట్టి చెప్తాడు అగస్త్య. ఆ మాటకి అందరూ నవ్వుతారు. ఇక చూసారా అత్తయ్య, మనము బారసాల ఫంక్షన్ ఒక్కటే అనుకున్నాము, కానీ నా కోడలు మరొక శుభవార్త చెప్పింది, నాకెంత హ్యాపీగా ఉందో అంటుంది సాహితి. ఇక హ్యాపీగా ఫంక్షన్ చేద్దాం అంటూ కావలసిన షాపింగ్ ఈవెంట్స్ ఆల్మోస్ట్ షాపింగ్ మొత్తం పూర్తి చేస్తారు. ప్రియ ఏమో బాబుతో రాలేకపోతుంది. అక్షిత వస్తాను అంటే అగస్త్య రానివ్వట్లేదు. అన్నదమ్ములిద్దరూ వాళ్ళ అమ్మని తీసుకెళ్లి మొత్తానికి పనులన్నీ పూర్తి చేస్తారు. ఇక బారసాల ఫంక్షన్ రోజు అందంగా పట్టుచీర కట్టుకొని రెడీ అయింది ప్రియ. ఇలా అలా రెడీ అయిపోయాయి. బాబుని రెడీ చేస్తూ ఉంది. విజిల్ వేసుకుంటూ స్నానం చేసి వచ్చాడు ఆర్య. నిన్ను చూస్తుంటే ఒక బేబీకి మదర్ అయినట్టు అనిపించట్లేదు, ఇవాళే మనిద్దరికీ పెళ్ళైనట్టు అనిపిస్తుంది అంటాడు ఆర్య. ఆహా, ఇంకేమనిపిస్తుందేంటి అబ్బాయి గారు, ఈ వేషాలన్నీ ఎందుకో నాకు తెలుసు. తొందరగా పంచె కట్టుకొని రెడీ అవ్వండి. అయ్యో, నాకు పంచె కట్టుకోవడం రాదు. మీ తాతగారి దగ్గరికి వెళ్ళండి, కడతారు. కనీసం ఈ ఒక్కరోజైనా ట్రెడిషనల్ డ్రెస్లో కూర్చోవా? అది నిజమేలే ఆర్య, ఎందుకైనా మంచిది, లోపల ప్యాంట్ వేసుకొని పంచె కట్టుకో. పొరపాటున అందరూ ఉన్నప్పుడు పంచె జారిపోయిందంటే నీ పరువు కాదు నా పరువు పోతుంది. ప్రియా రాక్షసి, మీ చెల్లిని చూసుకొని నీకు కూడా నోరు బాగా లేస్తుంది అంటూ వచ్చి ప్రియని గట్టిగా హత్తుకుంటాడు ఆర్య.
చాలా రోజుల నుండి దూరంగా ఉన్నారు కదా. తన భర్త అలా కౌగిలించుకునేసరికి, పైగా షర్ట్ కూడా లేకపోయేసరికి వెచ్చగా అనిపించింది ఆ కౌగిలి. నీకు బాగా ఎక్కువైంది. నీలాంటి మంచి మొగుడు వచ్చినప్పుడు ఎవరికైనా ఎక్కువవుతుంది తెలుసా? అబ్బా, మంచివాడినని సర్టిఫికెట్ ఇవ్వడం కాదు, ఇంకా ఏదైనా ఇవ్వాలి అంటాడు ఆర్య. అబ్బో, ఈరోజు నా పర్మిషన్ తీసుకునే తీసుకుంటుంటే నేనొద్దు అన్నా ఊరుకోకుండా మీద పడిపోతావు కదా. ఇప్పుడు మాత్రం ఓవరాక్షన్ అవసరమా? నా పరువు తీయడానికి బయట వాళ్ళు అక్కర్లేదు, నువ్వు చాలు అంటాడు ఆర్య. నిజంగా ఈ చీరలో ఎలా ఉన్నావో తెలుసా? అస్సలు వదలాలనిపించట్లేదు అంటూ తనని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకోవడానికి ముందుకొచ్చాడు ఆర్య. వదిన బాబు రెడీనా అనుకుంటూ ఆర్తి ఇంకా అక్షిత ఇద్దరు లోపలికొచ్చారు. వాళ్ళిద్దరినీ అలా చూసి కెవ్వున అరిచి బయటకు వెళ్లారు. అబ్బా, నా పరువు మొత్తం పోయింది కదా అంటూ ప్రియని వదిలేసి డ్రెస్ తీసుకొని ఇంకొక రూంలోకి వెళ్తాడు ఆర్య. ఇక బాబుని డ్రెస్ వేసి సాక్సులు వేసి రెడీ చేస్తూ ఉంటుంది ప్రియ. అక్క, ఇప్పుడు నేను లోపలికి రావచ్చా అని పర్మిషన్ తీసుకుంటారు ఇద్దరు. మీరు ఎప్పుడైనా రావచ్చు అంటుంది. ఇక ఇద్దరూ లోపలికి వస్తారు. మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నామే అంటుంది అక్షిత. అక్షిత, ఈ కాపు మరీ అల్లరి ఎక్కువైపోయింది అంటుంది ప్రియ. అమ్మో, ఆర్య కరెక్ట్గా దొరికాడు. ఈ టైంలో వదిలేస్తే ఎలా చెప్పు? అప్పుడే ఆర్య కూడా పంచు పట్టు పంచని లుంగీలా కట్టుకొని బయటకు వచ్చాడు. మిస్టర్ ఆర్య, బయట ఫంక్షన్ జరుగుతుంటే మీరు చేసేదేమైనా బాగుందా? కనీసం ఇప్పుడు కూడా మా అక్కని వదలరా? ఆర్తి ఉంది అక్షిత అంటుంటే ప్రియ సిగ్గుపడుతూ ఉంటుంది. నీకు దండం తల్లి అని పెట్టి ఆర్య అక్కడి నుంచి పారిపోతాడు. ముగ్గురు పెద్దగా నవ్వుతారు. బాబుని తీసుకుని రమ్మంటే వదిన మరదలు ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నారా అనుకుంటూ సాహితీ వస్తుంది. అయిపోయింది, వస్తున్నాము అంటూ బాబుని తీసుకొని బయటకు వస్తారు. ఇక పంతులు గారు రావడానికి కార్యక్రమం మొదలైంది. బాబు తెల్లగా ముద్దుగా బొద్దుగా భలే ఉన్నాడు. దానికి తోడు అందమైన డ్రెస్ వేసింది ప్రియ. ఇక తెలిసిన వాళ్ళు, వాళ్ళ అత్తగారు మామగారు అందరి మధ్యలో చాలా ఘనంగా జరిగింది బారసాల ఫంక్షన్. ఇక బాబుకి కానుకలు కూడా భారీ ఎత్తుగానే వచ్చాయి. బాబుకి రితేష్ అని పేరు పెట్టారు. ఇక అన్నదమ్ములు, ఈ తోడికోడలు అందరూ చిన్నపిల్లలు అయిపోయారు ఆ ఫంక్షన్లో. అప్పుడే అగస్త్యకి ఒక ఫోన్ వస్తుంది.
ఫోన్ మాట్లాడతాడు. ఏంటి సార్, ఏమంటున్నారు మీరు? అవును, నేను చెప్పేది నిజం. అయినా ఇంత పక్క సాక్ష్యాలు ఉన్నా కానీ వాళ్ళకి బెయిల్ రావడమేంటి అని అడుగుతాడు అగస్త్య. మిస్టర్ అగస్త్య, వాళ్ళు బెయిల్ మీద బయటకు రాలేదు, జైలు నుంచి తప్పించుకొని వచ్చారు. వాళ్ళు తప్పించుకొని వచ్చిన తర్వాత అటాక్ చేసేది మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. అది చెప్పడానికే ఫోన్ చేశాను, జాగ్రత్త అని ఫోన్ పెట్టేస్తాడు. ఇప్పుడు వాడు నా మీద చాలా కోపంగా ఉన్నారు. నా మీద అటాక్ చేస్తే పర్వాలేదు, ఫ్యామిలీలో ఎవరిని టార్గెట్ చేస్తారో తెలియట్లేదు. లేకపోతే ఫ్యామిలీ మొత్తాన్ని టార్గెట్ చేస్తాడా? ఎందుకో కాస్త కంగారుగా అనిపించింది అగస్త్యకి. అగస్త్య, ఇక్కడ ఏం చేస్తున్నావు అనుకుంటూ వచ్చింది అక్షిత. అక్కడికి వస్తుంది. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను అంటాడు. ఏమైంది అగస్త్య, ఇంత కంగారుగా ఉన్నావు అంటూ తన చీర చెంగుతో మొహం మీద అద్దుతుంది అక్షిత. ఏం లేదురా, నేను బానే ఉన్నాను. ఫంక్షన్ పనులన్నీ చేశాను కదా, కాస్త టైర్డై ఉంటానులే, పద వెళ్దాం అంటూ తనని డైవర్ట్ చేస్తూ ఫోన్ కాల్ విషయం అక్షిత మాట్లాడకుండా అక్కడి నుండి తీసుకెళ్తాడు. అందరూ అక్కడ కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ బాబుతో ఆడుకుంటూ ఉంటే వాళ్ళందరినీ అలా చూడగానే మనసుకి తృప్తిగా అనిపిస్తుంది. కానీ పొంచి ఉన్న ప్రమాదం కూడా గుర్తొస్తుంది. ఏదో ఒకటి చెయ్యాలి, నా ఫ్యామిలీని కాపాడుకోవాలి. అసలు ఈ మినిస్టర్ ఎటు నుంచి వస్తాడు, ఎవరిని టార్గెట్ చేస్తాడు, ఎలా ప్రొసీడ్ అవుతాడు అనేది అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంటి అగస్త్య, ఇప్పటిదాకా అంతా హ్యాపీగా ఉండి సడన్గా మూడీగా మారిపోయావేంటి అని అడుగుతుంది సాహితి. ఏం లేదమ్మా, నేను బానే ఉన్నాను అంటూ నవ్వుతూ చెప్పి అక్షిత పక్కనే కూర్చొని తింటున్నాడు. అవన్నీ అగస్త్యకి ఇష్టమైన ఐటమ్స్ కానీ ఏదీ లోపలికి పోవట్లేదు. తన మనసులో టెన్షన్ వల్ల తినలేకపోతున్నాడు. ఏదో తిన్నాను అనిపించి ఇక రూంలోకి వస్తాడు. ఇక అక్షిత కూడా లోపలికి వచ్చి బాగా అలసిపోయి ఉండడంతో వెంటనే చీర మార్చుకొని నైటీ వేసుకొని వచ్చి పడుకుంటుంది. ఏంట్రా అలసిపోయావా అని అడుగుతాడు. అవును అంటూ అగస్త్య మీద పడుకుని కళ్ళు మూసింది. మరికొద్దిసేపటికి వెంటనే నిద్రపోయింది అక్షిత. అక్షిత అలా నిద్రపోగానే లేచి కూర్చుంటాడు అగస్త్య. అసలేం జరుగుతుంది? వీళ్ళ ముగ్గురిని తప్పించారు అంటే వాళ్ళు ఇంకా బలమైన వ్యక్తి అయ్యుంటాడు. వీళ్ళ ముగ్గురికి హెల్ప్ చేస్తున్న వ్యక్తి ఎవరు? వీళ్ళు ఇలాంటి వాళ్ళని తెలిసి కూడా హెల్ప్ చేశాడంటే వాడు ఇంతకన్నా పెద్ద క్రిమినల్ అయ్యుంటాడు.
డెఫినెట్గా ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి. అసలు ఎలా తప్పించాడు? అంతేలే, ఈ రోజుల్లో డబ్బుతో కానీ పని ఏముంటుంది? కోట్లలో ఖర్చు పెట్టి మరీ బయటకు వచ్చుంటాడు. కేవలం నా మీద పగతోనే వచ్చాడు అని అర్థం చేసుకోవడానికి ఎంతో టైం పట్టదు అగస్త్యకి. ముందు ఎవరు తప్పించారో తెలుసుకోవాలి. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవాలి. వాళ్ళ ప్లాన్ ఏంటో నేను అంచనా వేయగలగాలి. డెఫినెట్గా నన్ను నా కుటుంబాన్ని టార్గెట్ చేస్తారు, ఇది మాత్రం పక్కా. వీళ్ళ ముగ్గురు ఎక్కడున్నారు అనేది అర్థం కాదు అగస్త్యకి. వెంటనే ఢిల్లీ కిల్లర్ ఉన్నాడు కదా, అతనికి ఫోన్ చేస్తాడు అగస్త్య. ఏంటి సార్ ఈ టైంలో ఫోన్ చేశారు? వాళ్ళ ముగ్గురు జైలు నుంచి తప్పించుకున్నారు. ఎక్కడికి వెళ్లారు? వాళ్ళకి ఎవరు హెల్ప్ చేశారు? ఈ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి. ఏం చేస్తావో నాకు తెలీదు. అర్జెంటుగా తెలుసుకుని నాకు చెప్పాలి, అర్థమైందా? సార్ వాళ్ళు ఎలా తప్పించుకున్నారు? ఈ రోజుల్లో డబ్బుతో కాని పని అంటూ ఏమీ లేదు. నువ్వు కూడా అదే డబ్బు ఉపయోగించి మళ్ళీ ఎక్కడున్నారో తెలుసుకోవాలి, అర్థమైందా? కంగారు పడకండి సార్, నేనున్నాను కదా. ఇప్పుడు మీరు ప్రశాంతంగా నిద్రపోండి. తెల్లవారేసరికి అన్ని డీటెయిల్స్ మీ చేతిలో ఉంటాయి అని ఫోన్ పెట్టేస్తాడు ఆ కిల్లర్. వీడు చెప్పిన పని కరెక్ట్గానే చేస్తాడు, వీడిని నమ్మచ్చు అని నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ నిద్ర పట్టట్లేదు అగస్త్యకి. పాపం వీళ్ళు తప్పించుకున్నారనే విషయం తెలియని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హాయిగా ఫంక్షన్ జరిగిన సంతోషంలో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. పెద్ద ప్రమాదం పొంచి ఉందని ఎవరికీ తెలీదు. వీళ్ళ టార్గెట్ డెఫినెట్గా అక్షిత అయి ఉంటుంది అని అనుమానంగా కూడా ఉంది అగస్త్యకి. ప్రాబ్లం ఉంది అని అగస్త్య ఎవరికీ చెప్పలేకపోతున్నాడు. తనలో తానే దాచుకోలేకపోతున్నాడు. ఇక నిద్ర పట్టక అటూ ఇటూ తిరుగుతున్నాడు. కష్టపడి అక్షిత పక్కన పడుకొని నిద్రలోకి జారుకున్నాడు. అది కూడా తెల్లవారిన తర్వాత. అక్షిత నిద్ర లేచేసరికి అగస్త్య మంచి నిద్రలో ఉన్నాడు. చాలా టైం అయింది, ఆఫీస్కి వెళ్ళాలని అడుగుతుంది. కొంచెం లేటుగా వెళ్తానులే, అలసటగా ఉంది, కొంచెం తలనొప్పిగా ఉంది, మరికొద్దిసేపు పడుకుంటే తగ్గిపోతుందిలే అని కళ్ళు మూసుకుని పడుకుంటాడు. ఇక అక్షిత కూడా డిస్టర్బ్ చెయ్యదు. తను కూడా ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసింది.
చాలా అంటే చాలా సంతోషంగా నిన్న జరిగిన ఫంక్షన్ గురించి చెప్పుకుంటున్నారు. ఇక ఈ ఫంక్షన్ అయిపోయింది కదా, నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది శాంతి. అబ్బా, అక్కడ ఒక్కదానివే కదా, ఏం చేస్తావు? ఇక్కడే ఉండండి, కావాలంటే రెండు రోజులు ఆగి వెళ్ళొచ్చు పెద్దమ్మగారు. మా అమ్మాయి కడుపుతో ఉంది, ఇక రోజుకొకసారైనా రావాల్సిందే. అలాని పర్మనెంట్గా ఇక్కడే ఉండలేను కదా, అందుకే వెళ్తున్నాను, మళ్ళీ రేపు వస్తానులే అంటుంది. ఇక రోజూ వస్తాను అని చెప్పింది కాబట్టి వీళ్ళు కూడా ఏమీ అనరు. వెళ్ళొస్తాను అక్షిత, జాగ్రత్త అమ్మా అని కూతురికి జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది శాంతి. డ్రైవర్కి చెప్పి శాంతి గారికి ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేసి రమ్మంటుంది అక్షిత. ఏంటి అక్షిత, ఇంకా అగస్త్య నిద్ర లేవలేదా అని అడుగుతాడు ఆర్య. కొంచెం హెడేక్గా ఉందని చెప్పాడు. ఆఫీస్కి కూడా లేటుగా వస్తానన్నాడు, అందుకే నువ్వు వెళ్ళిపో అంటుంది అక్షిత. ఓకే అంటూ రెడీ అయిపోయి వచ్చి బాబుతో ఆడుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేసి ఇక వెళ్ళిపోతాడు ఆర్య. నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను అంటుంది అక్షిత. ఎక్కడికి వెళ్ళేది, నోరు మూసుకుని కూర్చో అంటుంది సాహితి. అదేంటత్తయ్య అలా అంటారు, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఎలాగా? నువ్వు ఒక్కదానివి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ ఇవ్వకపోతే నష్టమేమీ లేదు. ఇంకా చాలామంది డాక్టర్స్ ఉన్నారు, కావాలంటే కొత్త డాక్టర్స్ని పెట్టుకుంటారు. నువ్వు మాత్రం ఇంట్లోంచి కదలటానికి వీల్లేదు, అక్కడ డ్యూటీ చేయడానికి వీల్లేదు, ప్రశాంతంగా రెస్ట్ తీసుకో అంటుంది సాహితి. అత్తయ్య ప్రెగ్నెంట్ అయినంత మాత్రాన అన్నీ మానేసి కూర్చోవాల్సిన అవసరం లేదు. మేమే అందరికీ చెప్తాము చిన్న చిన్న పనులు చేసుకోవచ్చని. అలాంటిది నేనే అన్నీ మానేసి కూర్చుంటే ఎలాగా? అదంతా నాకు తెలీదు, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళడానికి వీలేదు అంటుంది సాహితి. అది కాదత్తయ్యా, ఇలాగే ఇంట్లో కూర్చొని ఉంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అదే చిన్న చిన్న పనులు చేసుకుంటూ నా డ్యూటీ టైమింగ్స్ కొంచెం తగ్గించుకుంటే నేను హెల్దీగా ఉంటాను. అత్తయ్య మనం చెప్తే తను వింటుందా ఏంటి? అగస్త్య చెప్తే చచ్చినట్టు నోరు మూసుకుని కూర్చుంటుంది. మీరు కంగారు పడకండి, తన చేత చెప్పిద్దామంటుంది ప్రియ. ఇక్కడ అక్కడి నుంచి బయలుదేరిన శాంతి ఇంటికి వెళ్ళిపోయింది. శాంతిని చూడగానే పంకజం కూడా లోపలికి వెళ్ళి ఏవేవో కబుర్లు చెప్తూ ఉంది. తన కూతురు ప్రెగ్నెంట్ అయింది కాబట్టి రకరకాల వంటలు రెడీ చేయాలి అనుకుంటూ రోజూ వెళ్ళేటప్పుడు తనకేదో ఒకటి తీసుకుని పోవాలి అని మనసులో అనుకుంది. చూడండి అత్తయ్య, నన్ను చిన్న పనులు కూడా చేయనివ్వకపోతే ఎలాగ చెప్పండి?
చూడమ్మాయి, ఇన్నిసార్లు చెప్పించుకోకు, సైలెంట్గా ఉండు. డెలివరీ అయ్యేదాకా మేము చెప్పినట్టు విను. ఆ తర్వాత నేను ఇంట్లో ఉండనివ్వను ఏంటి అని అడుగుతుంది అక్షితని. అవును, మా మనవరాలు మాకు ఇచ్చేసి నువ్వు హాస్పిటల్లోనే కాపురం పెట్టుకో, వాణ్ణి కూడా తీసుకెళ్ళు, అంతేకాని ఇప్పుడు మాత్రం ఇక్కడి నుంచి కదలడానికి వీల్లేదని గట్టిగా చెప్పేసింది సాహితి. ఇక అత్తగారు అంత గట్టిగా చెప్పాక కాదు అని చెప్పలేకపోయింది అక్షిత. ఆదమర్చి నిద్రపోతున్న అగస్త్య ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. తనకి గుర్తొచ్చింది నిన్న ఫోన్ రావడం, వాళ్ళ ముగ్గురు తప్పించుకున్నారని తెలియడం, రాత్రి ఢిల్లీ కిల్లర్కి ఫోన్ చేసి వాళ్ళ గురించి తెలుసుకోమని చెప్పడం, ఇవన్నీ గుర్తు రావడానికి కాస్త తలనొప్పిగా అనిపించి తల పట్టుకొని కూర్చుంటాడు అగస్త్య. వెంటనే హాట్ వాటర్తో స్నానం చేసి బయటకొచ్చి రెడీ అవుతాడు. వెంటనే ఆ కిల్లర్కి ఫోన్ చేస్తాడు అగస్త్య. సార్, నేను మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను అంటాడు. నేను చెప్పిన విషయం ఏమైంది? మీరు అర్జెంటుగా బయలుదేరి రండి సార్, మీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఫోన్లో చెప్పేది కాదు అంటాడు ఆ కిల్లర్. ఓకే, అంతే వేగంగా కార్ స్టార్ట్ చేసుకొని బయలుదేరతాడు అగస్త్య. మరి ఆ కిల్లర్ ఏ విషయాలు చెప్పబోతున్నాడు ఏంటి అనేది పార్ట్ సెవెంటీ ఎయిట్లో తెలుసుకుందాం. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.